హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఏవైతే గత ప్రభుత్వం పంపిణీ చేయకుండా డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో అవి ఎవరైతే L2లో ఉన్నారో ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ కింద వారికైతే పంపిణీ చేయాలనే ఆలోచన అయితే ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. అయితే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో దాదాపు 30,000కు పైగా ఈ ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవి దాదాపు నిర్మాణం పూర్తయినవి కొన్ని ఉన్నాయి, అలాగే కొన్ని అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి. వీటన్నిటిని పూర్తి చేసి అలాగే ఎవరైతే L2లో ఉంటారో వారికి ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి మార్చ్ ఫస్ట్ వీక్లో ఈ ఇందిరమ్మకు ఇళ్ళకి సంబంధించి వార్డు సభలు అనేది నిర్వహించనుంది. దాని ద్వారా ఎవరైతే L2లో ఉన్నారో అర్హులు వీళ్ళలో కొంతమందికి ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారికి ఇందిరమ్మ ఇళ్ళ పేరు మీద ఈ గత ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్లు అయితే పంపిణీ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అలా పంపిణీ చేయంగా ఇంకా ఎవరైతే మిగిలిపోతారో వారికి స్థలంతో కూడిన 5 లక్షల రూపాయలన్నా, లేదంటే ఇందిరమ్మ హౌసింగ్ సొసైటీ అని చెప్పేసి కొన్ని వెంచర్స్ సేమ్ ఇదే గత ప్రభుత్వం ఎలా కట్టిందో అలా కట్టి ఇవ్వాలనే ఆలోచన అయితే ప్రభుత్వం ఉంది. ఇది వచ్చేసి మనకు అవుటర్ రింగ్ రోడ్లో ప్లానింగ్ అయితే చేస్తున్నారు. దీని గురించి ఎలాంటి సమాచారం అయినా మరొక వీడియో అయితే చేస్తాను. ఏదైనప్పటికీ కూడా L2లో ఉన్న వారికి అయితే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్థలంతో అయిన 5 లక్షల రూపాయలు అన్నా కూడా వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఏదైతే గత ప్రభుత్వం పంపిణీ చేయకుండా ఏవైతే వదిలిపెట్టిన ఇండ్లు ఉన్నాయో వాటిని పంపిణీ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత ఆర్థిక భారం తగ్గుతున్న ఆలోచనతో ఈ ఇండ్లు అయితే నిర్మించి ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకుంది పంపిణీకి. చూద్దాం, ఏదైనప్పటికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. దాని ద్వారా మరింత మందికి విషయం తెలుస్తుంది. నేను మళ్ళీ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.